ఈ రోజు నామినేషన్ చెప్పారు కానీ మాలాంటి యువకరంగంలో ఉత్సాహంగా పాల్గొని జరుగుతుంది ఆల్రెడీ బీపీఆర్ దంపతులకు ఎందుకంటే చిన్న ఉదాహరణ ఇందుకూరుపేడ మండలంలో ఎన్న మన జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరూ ఒక శ్వేత పంపిణీ చేయడం జరిగింది మాలతో ఘనంగా సత్కరించడం జరిగిందంటే ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఓవర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు వినతులు వెలుగుగా వస్తున్నాయి మేడం గారికి ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు కదా వినతులు ప్రచారానికి వెళ్తే మేడం గారి కోసం చాలా గొప్పగా ఉంది మాకు చెప్పుకోవడానికి అలాగే వెడలూరు మండలానికి వెళ్ళాము రాత్రి పది గంటలకి ప్రచారం ముగించేసినా సరే డోర్లంబడే ముసలి మూతకన్నా అలాంటి యువత యువతలందరూ కూడా బయటకు కాసుకొని పరిగాపెండు వస్తున్నాం మేడం కోసం ఎప్పుడో గెలిచేశారు మేడం దయచేసి పౌరు నియోజకవర్గ ప్రజలారా యువకులారా ఇటువంటి నాయకులు మనకు రాజకీయాలు కలదు ఏదో సంపాదించుకోవడానికి రాలేదు పౌరు నియోజకవర్గంలో ఏమీ మిగలలేదు ల్యాండ్ మైను పైన్ ఏమీ మిగలలేదు కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు వస్తేనే మన పౌరు నియోజకవర్సం బాగుపడది బాగుతారు వాళ్ళు మన అందరం కూడా బాగుపడాలి ఉద్యోగాలు రావాలి అని అంటే ఒక రాజకీయ చిన్నఆర్ దంపతుల చూపు మన మీద పడాలి దయచేసి అర్థం చేసుకుని ప్రలోభాలు లవకుండా ఇటువంటి వాళ్ళని ఎనకుండా నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులారా మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలి జనసేన పార్టీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి జై హిందవన్ కళ్యాణ్